సో విజయసాయి రెడ్డిని మళ్ళీ వైసీపీ పార్టీలోకి ఆహ్వానించడానికి జగన్ రెడీ అవుతున్నారంటూ కూడా సమాచారం వినిపిస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా ఇందు, మన వీక్షకులు కూడా.
సార్, మరి చూసుకుంటే విజయసాయి రెడ్డిని మళ్ళీ వైసీపీ పార్టీలోకి ఆహ్వానించడానికి జగన్ రెడీ అవుతున్నారంటూ సమాచారం వినిపిస్తుంది. సో ఇంతకుముందు చూసుకుంటే విజయసాయి రెడ్డి గారు బీజేపీలో ఎంట్రీ ఇవ్వబోతున్నారంటూ కూడా టాక్ అయితే వినిపించింది. సో ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రిటర్న్ కాల్ చేసి విజయసాయి రెడ్డి గారిని మళ్ళీ వైసీపీలోకి ఎంట్రీ అంటే రావాలంటూ కూడా ఒక సమాచారం అయితే వినిపిస్తుంది. ఏమంటారు సార్ దీని గురించి?
రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదమ్మా. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, మిత్రులు కూడా ఉండరు. ఇవన్నీ కూడా డైనమిక్, అంటే ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి ఈక్వేషన్స్. ఇప్పుడు ఆయన వెళ్ళటం ఎంత సహజంగా జరిగిందో తిరిగి రావటం కూడా అలాంటి సహజంగా జరగటంలో కూడా ఆశ్చర్యం లేదు.
ఓకే.
అయితే if and buts ఉంటాయి ఇందులో. కానీ ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి గురించి కొన్ని జాతీయ మీడియాల్లో కూడా కొన్ని వార్తలు ప్రచారం జరుగుతున్నాయి. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి అత్యంత అంతరంగికుడైన ఒక వ్యక్తి విజయసాయిరెడ్డిని మనం వదులుకోవటం మూలాన మనకి పార్టీకి మేలు జరగదు. విజయసాయిరెడ్డి మూలాన చేరితే కనుక పార్టీలో నైతిక బలం పెరుగుతుంది కార్యకర్తల్లో, తర్వాత మన పార్టీ కూడా మేలు జరుగుతుంది. కాబట్టి మనం విజయసాయిరెడ్డిని తిరిగి పార్టీలోకి తీసుకోవాలని ఒక చాలా అంటే ఒక కాన్ఫిడెన్షియల్గా ఏకాంతమైన సలహా చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ఆయన్ని బయటికి వెళ్ళమని అడగలేదు, తనంతట తనుగా నిర్ణయించుకున్నాడు. పార్టీలో ఉండమని కూడా అడిగాను, అయినా కూడా ఆయన తను నా మాట వినలేదు. ఒకవేళ కనుక విజయసాయిరెడ్డి అటువంటి నిర్ణయం కనుక తీసుకుంటే నేను పార్టీలోకి ఆహ్వానిస్తాను, నా నుంచి తిరస్కారం అనేది ఉండదని కూడా చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ మెసేజ్ విజయసాయిరెడ్డికి చేర్చడానికి కూడా కొంతమంది ప్రయత్నించినప్పుడు విజయసాయిరెడ్డి కూడా నేను ప్రస్తుతానికైతే ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, నాకు ఇంకొక కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి, నాకు గతంలో పార్టీలో ఉన్న ప్రాముఖ్యత ఇప్పుడు ఉంటుందని నేను అనుకోను, ఇప్పుడు నా మీద అనుమానంగానే చూస్తాడు, నేను ఆ పార్టీకి రాజ్యసభకి రాజీనామా చేయటం వలన ఆ సీటు తెలుగుదేశం గెలుచుకుంది, అలా నేను తెలుగుదేశానికి సహకరించాననే ఆయనకు అనుమానం ఉంటుంది. కాబట్టి గతంలో ఉన్న గౌరవం నాకు అక్కడ దక్కుతుందనే ఆశ నాకు లేదు. అలాంటప్పుడు నేను పార్టీలోకి చేరటం మూలాన తిరిగి వెళ్ళటం మూలాన నాకు వచ్చే ప్రయోజనం లేదు అనే ఆలోచనలో ఉన్నట్టు విజయసాయిరెడ్డి అంతరంగికులు చెప్తున్నమాట.
సార్, మరి చూసుకుంటే అంటే ఏపీలో లిక్కర్ స్కామ్ ఎంత పెద్ద సంచలనంగా మారిందో మనందరికీ తెలిసిందే. సో మరి అలాంటిది కేవలం విజయసాయిరెడ్డి గారి వల్లనే వీళ్ళందరూ బయటకు వచ్చారు అంటూ అన్ని వేలు కూడా విజయసాయిరెడ్డి వైపే చూపించాయి. సో ఈ నేపథ్యంలో మళ్ళీ విజయసాయిరెడ్డి గారు వైసీపీ పార్టీకి రావచ్చంటారా? అసలు ఏం జరుగుతుందంటారు?
అయితే ఇక్కడ నర్మగర్భంగా ఇంకొక చిన్న విషయం ఇందు మనం గమనించాలి.
సార్,
ఆయన డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పేరుని ఎక్కడా ప్రస్తావించలేదు, అది ఒక లౌక్యం అది.
ప్రస్తావించలేదు.
అట్లా అని దానికి సంబంధించిన వాళ్ళ పేర్లు చెప్పలేదా అంటే చెప్పాడు.
రాజకేష్ రెడ్డి అని.
అవును.
ఆ విధంగా తను దానికి క్లూ ఇచ్చాడు. చివరికి అది ఎత్తుక్కుంటా వెళ్తే అది తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుందని తెలుసు.
అవును.
డైరెక్ట్గా ఆయన అవుట్ కంటించకపోయినా బత్తీకి నిప్పు పెట్టాడు.
చెప్పి చెప్పకుండా చెప్పాడంటారా?
ఆ చెప్పకుండా ఆ బత్తీ వెలిగించినప్పుడు బత్తీ కాలుతా వెళ్తే ఎక్కడికి వెళ్తుంది?
అవును. ఎండింగ్.
ప్యాలెస్కి వెళ్తుంది.
అవును. అవును.
అంతిమ లబ్ధిదారు ఎవరో వెళ్తుంది.
అవును.
కాబట్టి ఆయన పరోక్షంగా ఎవరినైతే దెబ్బ కొట్టాలో దెబ్బ కొట్టాడు. కానీ ప్రత్యక్షంగా మాత్రం నేను జగన్మోహన్ రెడ్డి ప్రయోజనాలను దెబ్బతీయను అని చెప్పిన మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ ప్రస్తావన అయితే తేలా. కానీ ఆ కుంభకోణంలో అసలు ఆ కుంభకోణాన్ని చేయమని చెప్పిన వ్యక్తే జగన్మోహన్ రెడ్డి అనేది విజయసాయిరెడ్డి కూడా చెప్పాడు. ఎట్లా అంటే మమ్మల్ని ఆదేశించిందే జగన్మోహన్ రెడ్డి. నా ఇంట్లోనే 2 సమావేశాలు జరిగినాయి, ఒకటి హైదరాబాద్లో, ఒకటి విజయవాడ నా బంగ్లాలో జరిగింది, విల్లాలో అన్నాడు. కాబట్టి అదంతా విధాన నిర్ణయాలు చేసింది మేమేనని కూడా చెప్పాడు కదా. అంటే దాచి దాచకుండానే ఎక్స్పోజ్ చేశాడు చెప్పదలుచుకుంది.
సో మరి మీరు అన్నట్టు చెప్పి చెప్పకుండా చెప్పినా కూడా జరగాల్సిన డ్యామేజ్ అంతా కూడా జరిగిపోయింది.
నన్నే చెప్పేశాడు, జరిగింది.
ఎన్ని కోట్లు బయటకు వచ్చాయో చెవిరెడ్డి గారు కానివ్వండి, కసిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, అంటే ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరూ అయితే బయటకు వచ్చారు. దానికి సంబంధించిన లింక్స్ కూడా బయటకు వచ్చాయి. సో ఒక విధంగా అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఒక కక్ష అనేది లేదంటారా విజయసాయి రెడ్డి మీద? అలాగే ఏ విధంగా విజయసాయి రెడ్డి గారిని పార్టీలోకి ఆహ్వానిస్తారంటారు?
జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఋషి అమ్మ? జగన్మోహన్ రెడ్డి కూడా మీలాగా నాలాగే మనిషే కదా. ఆయనకి కూడా కోపతాపాలు ఉంటాయి, పగ కక్ష అన్నీ ఉంటాయి. సొంత తల్లిని చెల్లిని కూడా ఆయన స్పేర్ చేయలేదు కదా.
అవును. అవును.
వాళ్ళిద్దరిని కూడా దూరంగానే పెట్టాడు. డబ్బు దగ్గరికి వచ్చేటప్పటికి, రాజకీయం దగ్గరికి వచ్చేటప్పటికి, అధికారం దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన అందరికన్నా కూడా చాలా షార్పు, ఎవరిని స్పేర్ చేయడు.
అవును. అవును.
అందుకే కదా ఆయన సోనియా గాంధీని కూడా ఆ రోజుల్లో ధిక్కరించి మరి పార్టీ పెట్టి ఒకసారి గెలవలేకపోయినా రెండోసారి ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని ఆంధ్రప్రదేశ్ ప్రజలను మభ్యపెట్టి అమలు కావని తెలిసిన హామీలు కూడా ఇచ్చి హామీలు అమలు చేయకుండా కూడా ఎంత చతురుడు, ఎంత ధైర్యం గల వ్యక్తి. మళ్ళీ మొన్న ఎన్నికల్లో కూడా మళ్ళీ గెలిపించమని అడిగాడు.
అవును.
మళ్ళీ నా బాబాయిని చంపినారు అని కూడా మళ్ళీ సానుభూతి కోసం ప్రయత్నించాడు. ప్రజలు నమ్మలేదు, వేరే మాట. ఎవరైనా ఒకసారి మోసపోతారు కానీ పదే పదే ఎవరు మోసపోరు. కానీ తన ప్రయత్నం లోపం లేకుండా మొన్న కూడా ప్రయత్నించాడు. కాబట్టి విజయసాయిరెడ్డి అంతరంగం ఏంటో తెలుసుకోలేనంత అమాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదు. అలాగే జగన్మోహన్ రెడ్డి అంతరంగిక విషయాలన్నీ కూడా విజయసాయి రెడ్డికి తెలుసు. ఎందుకంటే విజయమ్మ గారి కన్నా కూడా ఆర్థిక సంబంధాలు, ఆయన చేసిన లోటుపాట్లు, అక్రమాలు అన్నీ తెలిసిన వ్యక్తులు వీళ్ళిద్దరూ. ఇద్దరు ట్విన్స్ అని చెప్పొచ్చు.
అవును.
అంటే ఈ ఫైనాన్షియల్ అఫెన్సెస్లో ట్విన్స్ కాబట్టి ఎవరినెవరు తక్కువ అంచనా వేయరు. కాకపోతే ఏంటంటే విజయసాయి రెడ్డి కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి కండబలం ఎక్కువ ఉంది ఆయనకంటే. ముఖ్యమంత్రిగా చేశాడు, తర్వాత ఏదైనా చేయగలడు. సొంత బాబాయిని కూడా తన రాజకీయ ప్రయోజనాల కోసం ఖర్చు చేశాడు. అలాంటప్పుడు విజయసాయి రెడ్డి నేను ఆ అంశంలో అఫెన్సెస్ అంటే ఫైనాన్షియల్ అఫెన్సెస్ ప్లాన్ చేయడంలో విజయసాయి రెడ్డి దిట్ట, స్పాట్ పెట్టడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట.
ఓకే.
కాబట్టి ఎవరి బలం వాళ్ళకుంది. అల్టిమేట్గా స్పాట్ పెడితే మనిషి ఉండడు.
ఎకనామిక్ అఫెన్సెస్తో కొంత నష్టపోతే పోవచ్చు విజయసాయి రెడ్డి అయినా రేపు లూప్ హోల్స్ బయట పెడితే. కానీ జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే విజయసాయి రెడ్డి భౌతికంగానే ఉండకపోవచ్చు. విజయసాయి రెడ్డి కాదు, ఎవరినైనా కూడా తను చేయగలడు, అనేక చూపించాడు కూడా రాజకీయంగా తను.
అవును అవును సార్, మరి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడు అరెస్ట్ అవుతున్నారంటూ చాలా మంది చూస్తున్నారు.
అట్లా అనమాట.
సో ఈ నేపథ్యంలో రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరూ లైన్ గా అయితే అరెస్ట్ అవుతూ వస్తారు. ఫైనల్ గా the king pin and the big boss Jagan గారి అరెస్ట్ ఎప్పుడు ఉంటుంది? అండ్ అలాగే వైసీపీ చూస్తే పార్టీ టోటల్ గా పడిపోయింది అన్నట్టే చెప్పొచ్చు. ఈ విధంగా చూసుకుంటే మళ్ళీ వైసీపీ భవిష్యత్తులో రాబోతుందంటారా? అసలు ఏం జరుగుతుందంటారు?
వైసీపీ రావటం రాకపోవటం తర్వాత మీరు అన్నట్టు వీటన్నిటికీ కూడా అంతిమ లబ్ధిదారు, దీనికి అంతటికీ సృష్టికర్త, ఆర్కిటెక్టు ఈ కుంభకోణాలన్నిటికీ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఈ కుంభకోణాలన్నీ చేశాడని ఆంధ్రప్రదేశ్లో ఒక సామాన్య ఓటర్ కూడా తెలుసుకోబట్టే, ఎందుకంటే ఈ లిక్కర్ అనేది చిన్న కుంభకోణం కాదు, ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో కూడా తెలుసు.
అవును.
అంతకుముందు ఎలాంటి రకం లిక్కర్ అమ్మారు, మద్యం, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలాంటి నాసిరకం మద్యం అమ్మారు, ఇవన్నీ కూడా తెలుసు.
అవును.
కాబట్టి ఇవన్నీ చూసిన ఓటర్లు ఆల్రెడీ ప్రజలు తీర్పు ఇచ్చేశారు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల్ని మరోసారి ముఖ్యమంత్రిగా అధికారం ఇస్తారని కానీ అలాంటి పార్టీని ఆదరిస్తారని కానీ మనం అనుకోలేము. ఖచ్చితంగా అది 29లో దానికి తోడు ఇప్పటికి కూడా వాళ్ళు జాగ్రత్తగా మేము ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరసా వహిస్తాము, ప్రజల కోసం మేము పాటుపడతామని కాకుండా తన రాజకీయ లబ్ధి కోసం ఇలా అరాచకాలు చేస్తూ, ఇది రైతుల్ని పరామర్శ పేరుతో లేకపోతే నేరస్తుల్ని పరామర్శ పేరుతో వెళ్తున్నాడంటే ఆ నేరాలన్నింటినీ ఈయన సమర్థించినట్టే కదా, అంటే ఆ కుంభకోణాలన్నింటిలో నేను కూడా ఉండాననే కదా.
అవును అవును.
కాబట్టి నేరస్తుల్ని ముద్దాయిల్ని మద్దతు ఇచ్చే నాయకులు కానీ పార్టీలు కానీ ప్రజలు గమనించరు అనుకోవటం పొరపాటు. పిల్లి పాలు తాగుతూ ఎవరు చూడట్లేదు అనుకుంటుందంట, అందరూ చూస్తారు, దానికి పడాల్సిన దెబ్బలు పడతాయి. కాబట్టి మొన్న ఈ నువ్వు చెప్పావు ఇంతకుముందు అమరావతి వేశ్యల రాజధాని అని మాట్లాడారంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రజల మనస్సుని ఎంత కకావికలం చేసే మాట.
సార్. అవును అవును.
వీళ్ళల్లో పశ్చాత్తాపం లేదు, ప్రాయశ్చిత్తం లేదు, అసలు ఈ ప్రజల పట్ల ఒక మన్ననగా ప్రవర్తించాలన్న జ్ఞానం లేదు అని తెలుసు. కాబట్టి 2029లో కూడా జగన్మోహన్ రెడ్డిని కానీ ఆ పార్టీని కానీ ఎవరు కూడా ఆదరించరు. అలాంటి పార్టీ మన జాలదు అంతే.
సార్, అంటే ఒక మహిళని అడ్డు పెట్టుకొని ఒక ప్రాంతం మీద కానీ లేకపోతే ఒక పార్టీ మీద ఇలాంటి రాజకీయాలు చేయడం ఎంతవరకు కరెక్ట్? అండ్ మహిళల్ని ఇలా కించపరుస్తూ మొన్న చూసుకుంటే కృష్ణంరాజు గారు కానివ్వండి, లేకపోతే మొన్న ఒక పాస్టర్, అండ్ ఇవాళ చూసుకుంటే ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇలాంటి కమెంట్స్ చేస్తున్నారు మహిళలకు సంబంధించి. వీళ్ళని అరికట్టాలంటే ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలంటారు?
ఎలాంటి యాక్షన్ ఉందమ్మా? ఇప్పుడు వంశీ మీద ఎస్సీ ఎస్టీ ఎస్సీ కుర్రాడిని కిడ్నాప్ చేసినప్పుడు ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు, మహిళల మీద ఇలాంటి బాధ్యత తక్కువగాను లేకపోతే అవమానకరంగా మాట్లాడే వాళ్ళ మీద మహిళా చట్టాలను ఉపయోగించి చర్య తీసుకుంటే ఖచ్చితంగా కొంతలో కొంత అయినా ఆగుతారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు పూర్తిగా ఆగుతారని నేను అనుకోను, కొంతలో కొంత అయినా ఆగుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ మీరు అన్నట్టు పవన్ అతను ప్రసన్న కుమార్ రెడ్డి కనీసం వాళ్ళ కుటుంబం 9 సార్లు గెలిచిందని ఆయన చెబుతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
అదే కొవ్వూరు నియోజకవర్గంలో గెలిచిన ఆయన మీద 54,000 కంటే కూడా అధిక మెజార్టీతో ఫస్ట్ టైం పోటీ చేసి గెలిచిన పేరేంటి ప్రశాంతి రెడ్డిని అలా మాట్లాడటం అంటే ఆయన ప్రజా జీవితంలో నేర్చుకుంది ఇదేనా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
గెలుపు ఓటములను సమానంగా తీసుకోవాలి, ప్రజా జీవితంలో బాధ్యతగా వ్యవహరించాలి. వాళ్ళ తండ్రి శ్రీనివాసరెడ్డి గారు కూడా గతంలో ఎన్టీఆర్ గారు మంత్రివర్గంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేశాడు.
హ్మ్. హ్మ్.
మరి చెన్నారెడ్డి గారి టైంలో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశాడు.
హ్మ్.
చాలా బాధ్యతగాను
హ్మ్.
సంయమనంతో మాట్లాడే వ్యక్తి. ఆ మంచి పెద్ద మనిషిగా ఆయనకు ఆ పేరుంది ఆ జిల్లాలో వాళ్ళ కుటుంబానికి.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ ప్రసన్న కుమార్ గారు ఆ విధంగా, దానికి తోడు అంతకుముందు వాళ్ళ భర్త ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఆర్థిక సహాయం కూడా పొందాడని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా చెబుతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
మేమిద్దరం కూడా అనేక మంది పొందాము, అలాంటి కుటుంబంలో వ్యక్తిని నువ్వు అలా మాట్లాడటం తగునా అని కూడా అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ కొవ్వూరు నియోజకవర్గంలోనే మరి ప్రజలు ప్రశాంతి రెడ్డిని వాళ్ళు అంతకు ముందల నుంచి రాజకీయాల్లో లేక ముందు నుంచి చేసిన సేవను గుర్తుపెట్టుకుని ఓటేసినప్పుడు నువ్వు నీ పరపతిని పెంచుకోవాలి కానీ ఆమెని దూషించడం ద్వారా నీ పరపతి పెరగకపోగా ఇంకా నేలబారుగా అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
అది ఆయన ఎంత తొందరగా గమనిస్తే అంత మంచిది. రెండోది ఏంటంటే వైఎస్ఆర్సీపీలో ఇలాంటి సంస్కృతిని ప్రోత్సహిస్తున్నారు వాళ్ళు.
సరే. హ్మ్.
మీరు అన్నట్టు రాష్ట్ర వ్యాప్తంగా రోజు రోజుకి తీసికట్టుగా అవుతుంది వాళ్ళ పరపతి, ప్రజల్లో వ్యతిరేకత బాగా పెరుగుతుంది.
హ్మ్. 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 మీరన్నట్టు యాక్షన్ తీసుకోవాల్సింది పోయి రోజు రోజుకి ఒక్కొక్కళ్ళు యాడ్ అవుతున్నారు సార్ నార్మల్‌గా.
అదే అన్న ఇంకా అదే ఇంకా పరపతిని పోగొట్టుకుంటున్నారు.
అవును. అవును.
అది ఇక వాళ్ళకి అసహనం వచ్చేసింది, ఇక మళ్ళీ మనం గెలవలేమనే ఒక అసహనంతోనే ప్రజల మీద లేకపోతే తోటి నాయకుల మీద పార్టీల మీద ఇలాంటి దుర్భాషలకు దిగారు.
హ్మ్. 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 హ్మ్.
దుర్భాషలు ఆడినప్పుడు ఎవరైనా దానికి తగ్గ మూల్యం చెల్లించుకోకైతే తప్పు.
ఓకే. ఓకే సార్. నమస్తే.
Thank you అమ్మా ఇందు, మన వీక్షకులు.